అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవి భాగవతంలో తర్వాత అంశము విరాట్ స్వరూపుడు. కృష్ణాదేవి విసిరేసిన ఒక మగ శిశువు ఒక బ్రహ్మకల్ప పర్యంతం మహాజలార్ణవంలో ఏకాకిగా అలా తేలుతున్నాడు. ఆ తర్వాత రెండుగా అయ్యాడు. ఆకలితో అలమటించాడు, రోధించాడు. తల్లి లేదు, తండ్రి లేడు. నిరాశ్రుడై అనాథ బాలుడుగా పరితపించాడు. ఆకాశం వైపు చూస్తున్నాడు. ఆ శిశువు అణోరణీయాన్ మహతో మహియాన్ తేజస్సులో కృష్ణ పరమాత్మకు ఇతడు 16వ అంశ. సర్వ విశ్వానికి అతడే ఆధారం. ప్రాకృత రూపంలో ఉన్న మహావిష్ణువు మహావిరాట్ స్వరూపుడు. ఇతడి రోమకూపాల్లో ఎన్ని విశ్వాలు ఉన్నాయో లెక్కపెట్టి చెప్పడం కృష్ణుడికి కూడా సాధ్యం కాదు. అలాగే బ్రహ్మ విష్ణు శివాదుల సంఖ్య కూడా అనంతము. ప్రతి విశ్వంలో వీరున్నారు. పాతాళం నుంచి బ్రహ్మలోకాంతం వరకు దాన్ని బ్రహ్మాండము అంటారు. ఆ పైన ఉన్నది వైకుంఠం. బ్రహ్మాండానికి ఆవల వైకుంఠము ఉంది. దానికి పైన 50 కోటి యోజన దూరంలో గోలోకం ఉంది. కృష్ణుడు ఎలాగా నిత్యసత్య స్వరూపుడో గోలోకం కూడా నిత్యసత్య స్వరూపమే. ఇంకా భూగోళము సప్తద్వీప పరిమితము, సప్తసాగర పరివృతము. ఒక్కటి తక్కువగా 50 ఉపద్వీపాలు ఉన్నాయి. పర్వతాలు అసంఖ్యాకము. ఈ భూగోళానికి పైన బ్రహ్మలోకం వరకు 7 స్వర్గలోకాలు ఉన్నాయి. క్రింది భాగాన సప్తపాతాళాలు ఉన్నాయి. ఇదంతా కలిపి బ్రహ్మాండము. భూర్లోక, భువర్లోక, స్వర్లోక, జనలోక, తపోలోక, సత్యలోకాలకు పైని తప్త కాంచన సన్నిభమై బ్రహ్మలోకం ఉంది. ఇదంతా కృత్రిమమే. బాహ్యాభ్యంతర వినాశనంతో సర్వము నశిస్తుంది. ఈ విశ్వసమూహము జలబుద్భుతము లాంటిది, అనిత్యము. మొత్తం అన్ని లోకాల్లోకి నిత్యమైనవి రెండే రెండు, గోలోకము, వైకుంఠము. ఈ రెండు అకృత్రిమాలు. రామ రూపాల నుంచి ఆవిర్భవించిన అసంఖ్యాక బ్రహ్మాండాల్లో అసంఖ్యాక త్రిమూర్తులు ఉంటారని, అసంఖ్యాకంగా దేవతలు ఉంటారని, దిక్పాలక నక్షత్ర గ్రహాదులు కూడా అసంఖ్యాకము అని చెప్తున్నారు. ఈ భూలోకంలో చతుర్వర్ణాల వారు అసంఖ్యాకంగానే ఉంటారు. అధోలోకాల్లో నాగజాతి వారు ఉంటారు. ఈ శిశువు ఆకలితోటి జలార్ణవంలో ఏకాకిగా తేలుతూ ఆకాశం వైపు చూస్తున్నాడు. తాను తప్ప ఇంకేదీ కనిపించట్లేదు. ఏడ్చాడు. కొంతకాలానికి జ్ఞానోదయమైంది. పరమపురుషుడైన కృష్ణుణ్ణి ధ్యానించాడు. సనాతన బ్రహ్మజ్యోతి ప్రత్యక్షమైంది. పీతాంబరం ధరించి చిరునవ్వులు చిందిస్తూ ఒక చేతిలో మురళి, ఇంకో చేతిలో అభయహస్తము. ఆ తేజస్సు చూడగానే బాలుడు సంతృప్తి పడ్డాడు. ఆ పరమేశ్వరుడు ఆనందించాడు. సమయోచితంగా ఒక వరం ప్రసాదించాడు. వత్స, జ్ఞానయుక్తుడివై నాతో సమానుడు అవుతావు. ఆకలి దప్పికలు ఉండవు. అసంఖ్యాక బ్రహ్మాండాలు నీ నిలయాలు. లయ పర్యంతము ఇది నీకు వరము. నిష్కాముడవు, నిర్భయుడవు.
అని ఆశీర్వదించి ఆ శిశువు చెవిలో షడక్షర మహామంత్రాన్ని ముమ్మారు ఉపదేశించాడు. అది సర్వ విఘ్నహరమైన మహామంత్రము, ప్రణవాది చతుర్జంతిమైన కృష్ణ శబ్దము, స్వాహాంతము, ఓం కృష్ణాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఉపదేశించాక శిశువుకి ఆహారాన్ని కల్పించాడు పరమాత్మ. ఆ విశేషం కూడా విను. ఈ లోకంలో విష్ణు భక్తుడు నైవేద్యంగా సమర్పించిన దాంట్లో 16వ వంతు మాత్రమే వైకుంఠనాథ స్వామికి చెందుతుంది. తక్కిన 15 వంతులు విరాట్ రూపుడైన ఆ శిశువుకే చెందుతుంది అని కృష్ణ పరమాత్మ నియమం చేశాడు. నిర్గుణుడు, పరిపూర్ణతముడు, కేవలము ఆత్మస్వరూపుడు అయిన కృష్ణ పరమాత్మకు నైవేద్యాలతో పనిలేదు. ఎవరు ఏ నైవేద్యాలు సమర్పించినా అటు లక్ష్మీనాథుడైన వైకుంఠుడు, ఇటు విరాట్ రూపుడైన శిశువు ఇద్దరే ఆస్వాదిస్తారు. ఇలా మంత్రం ఇచ్చి వరమిచ్చి ఆహారం ఏర్పరిచి కృష్ణ పరమాత్మ ఆ బాలకుణ్ణి ఇంకా ఏమైనా కావాలా అడుగు అన్నాడు. అప్పుడు ఆ డింబకుడు వినయంగా పలికాడు, నీ పాదపద్మాల పట్ల నాకు నిశ్చలమైన భక్తిని ప్రసాదించు. నా జీవితము క్షణమో శాశ్వతమో అంతవరకు నీ భక్తుడిగానే నేను ఉండాలి. నీ పట్ల భక్తి లేని మూర్ఖుడు జీవశ్చర్ము. కృష్ణ భక్తి లేనివాడు తపస్సు చేసినా, యజ్ఞాలు చేసినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా, ఉపవాసాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా అంతా వ్యర్థము. అతడు ఒక మూర్ఖుడు. అతడి జీవితం వ్యర్థము. అతడి ఆత్మ అతడిని నిందిస్తుంది. అతడి శరీరంలో ఆత్మ ఉన్నంతకాలము అతడు శక్తియుతుడిగా కనిపిస్తాడు. ఆత్మ వెళ్ళిపోయాక సర్వశక్తులు నిష్క్రమిస్తాయి. అవి సర్వతంత్ర స్వతంత్రాలు. కృష్ణ పరమాత్మ, ఆ ఆత్మ నువ్వే, సర్వాత్మవు, ప్రకృతి కన్నా వరుడవు, స్వేచ్ఛామయుడవు. ఇలా మాట్లాడుతుంటే ఆ బాలకుడు మాటలకు కృష్ణ పరమాత్మ మురిసిపోయాడు. మధురంగా బదులు పలికాడు. బాలక, నాలాగే నువ్వు చిరకాలం సుస్థిరంగా ఉండు. ఎందరు బ్రహ్మలు నశించినా నీకు మాత్రము నాశనం లేదు. ప్రతి బ్రహ్మాండంలో నువ్వు అంశమాత్రుడుగా లఘు విరాట్ రూపంలో ఉండు. నీ నాభిగమనం నుంచి విశ్వశ్రేష్ఠ అయిన బ్రహ్మ అవతరిస్తాడు. ఆ బ్రహ్మకు ఫాలభాగం నుంచి ఏకాదశ రుద్రులు ఆవిర్భవిస్తారు. వారంతా శివాంశులు, సృష్టి సంహార కారణులు. వారిలో ఒకడైన కాలాగ్ని రుద్రుడు విశ్వ సంహార కారకుడు. విశ్వ సంరక్షకుడు మాత్రం విష్ణువే. అతడు రుద్రాంశమే. బాలక, నా పట్ల నీకు భక్తి నిశ్చలంగా ఉండేట్టు వరమిస్తున్నాను అని చెప్పి కృష్ణ పరమాత్మ అంతర్ధానం చెందాడు. తన లోకానికి వెళ్ళి వెళ్ళడంతోనే బ్రహ్మను శంకరుణ్ణి పిలిచాడు. వత్స చతుర్ముఖ, సృష్టిని ఆరంభించు, శిశువు నాభికమలం నుంచి ఆవిర్భవించు. నాయనా మహాదేవ, బ్రహ్మకు ఫాలభాగం నుంచి నీవు అవతరించు, చిరకాలం తపస్సయి అని ఆజ్ఞాపించాడు. ఇద్దరు కృష్ణ పరమాత్మకు నమస్కరించి బయలుదేరారు. బ్రహ్మాండ గోళంలో మహాజలార్ణవంలో శిశురూపంలో ఉన్న విరాడాంశమూర్తిని దర్శించారు. నీరదశ్యాముడు, యువ పీతవాసనుడు, జలతల్పం మీద శయనించి ఉన్నాడు. ప్రసన్నవదనుడు, చిరునవ్వులు చిందిస్తున్నాడు. అతడు విశ్వవ్యాపి జనార్దనుడు. అతడి నాభకంలో నుంచి బ్రహ్మ అవతరించాడు. పద్మనాళంలోకి దిగాడు. సృష్టి లక్షణమేమో తెలుసుకుందామని అన్వేషించాడు. ఎంత దిగినా పద్మనాళానికి అంతం కనిపించలేదు. మళ్ళీ పద్మంలోకి వచ్చాడు. ఏం చేయాలి, ఎలా చేయాలి చింతాక్రాంతుడయ్యాడు. కృష్ణ పాదపద్మాలు ధ్యానించాడు. దివ్య చక్షువులకి జలతల్పం మీద శయనించి ఉన్న బాలుడే కనిపించాడు. అతడి రోమకూపంలో బ్రహ్మాండము కనిపించింది. అటుపైన కృష్ణ పరమాత్మ గోపలోకంలో గోపగోపి సమన్వితుడై కనిపించాడు. అతని స్తుతించి వరం పొంది సృష్టి ఆరంభించాడు చతుర్ముఖుడు. బ్రహ్మదేవుడికి సనకసనందనాదులు మానసపుత్రులుగా జన్మించారు. ఏకాదశ రుద్రకళలు పాలభాగం నుంచి ఆవిర్భవించాయి. వామభాగం నుంచి విష్ణువు రక్షకుడుగా అవతరించాడు. అతడు చతుర్భుజుడు. శ్వేతద్వీపంలో నివాసం ఏర్పరచుకున్నాడు. అటుపైన విరించి విశ్వాన్ని సృష్టించాడు. స్వర్గము, మర్త్యలోకము, పాతాళము, చరాచర జగత్తుని కల్పించాడు. ఇలా ప్రతి రోమకూపంలోనూ ఒక్కొక్క విశ్వాన్ని ఒక్కొక్క బ్రహ్మ సృష్టించాడు. ప్రతి విశ్వంలో త్రిమూర్తులున్నారు. నారద, ఇది కృష్ణ పరమాత్ముని గుణకీర్తనము, శుభప్రదము, మోక్షప్రదము. ఇంకా ఏం వినాలనుకుంటున్నావో అడుగు అన్నాడు నారాయణ మహర్షి. శౌనకాది మహామునులారా, నారద నారాయణ సంవాదం శ్రద్ధగా విన్నారు కదా అని సూతుడు హెచ్చరించాడు. నారదుడు మళ్ళీ నారాయణ మహర్షిని అడుగుతున్నాడు, వినండి. ధన్యవాదాలండి.